కొన్ని కాంబినేషన్ల గురించి వినడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కలిస్తే మంచి సినిమా పక్కా అనే నమ్మకం కలగడమే. ఇండస్ట్రీలో ఇలాంటి కాంబోలో naga chaitanya, chandoo mondeti ఒకటి. thandel సినిమాతో రీసెంట్ గా భారీ విజయం అందుకున్న జోడీ ఇది. ఇప్పుడు మరోసారి ఇద్దరు కలిసి ఓ సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈసారి ఓ సినిమా రీమేక్ చేయబోతున్నారు. అది కూడా ఇప్పటిది కాదు, 69 ఏళ్ల క్రితం సినిమా. thandel సినిమా సక్సెస్ మీట్ లో భాగంగా దర్శకుడు chandoo మొండేటి మాట్లాడుతూ తమ కాంబినేషన్ లో మరో సినిమా ఉంటుందని ప్రకటించారు. భారతీయ చరిత్రలో మేలిమి రత్నాల్లో ఒకటైన తెనాలి రామకృష్ణ సినిమాను ఇప్పుడు రీమేక్ చేస్తారు. దీంతో ఈ కాంబోలో సెకండ్ హ్యాట్రిక్ మొదలవబోతోంది. ఇప్పటికే ఈ ఇద్దరు సవ్యసాచి, ప్రేమం, thandel సినిమాలు చేసిన విషయం తెలిసిందే. మరోవైపు తెనాలి రామకృష్ణ సినిమా చేయబోతున్నట్లు నాగచైతన్య కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమా గురించి ఇప్పటి వాళ్లకు పెద్దగా తెలియకపోవచ్చు. 1996లో అక్కినేని నాగేశ్వరరావు హీరోగా బిఎస్ రంగా దర్శకత్వంలో రూపొందిన సినిమా ఇదే. సిహెచ్ వెంకటరామయ్య రచించిన తెనాలి రామకృష్ణ అనే పుస్తకం ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. ఇప్పుడు ఈ సినిమానే నాగచైతన్య, chandoo మొండేటి చేయబోతున్నారు. అయితే ఆ కథను యాజ్ it is కాకుండా ఇప్పటి తరానికి తగ్గట్టుగా మార్చి తెరకెక్కిస్తారట. అక్కినేని నటించిన ఈ సినిమాకు ఆ రోజులో జాతీయ పురస్కారాలు లభించాయి. నాలుగో జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ చిత్రం All India Certificate of Merit ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. ఈ పురస్కారం అందుకున్న రెండో దక్షిణాది సినిమా ఇది కావడం గమనార్హం. మరి ఇంతటి గొప్ప సినిమాను రీమేక్ చేసే ఆలోచన చేయాలంటే చాలా ధైర్యం కావాలి. మరి chandoo మొండేటి ఏం చేస్తారో చూడాలి.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.